Welcome to our channel. Telangana టెట్కు సంబంధించినటువంటి psychology మరియు సోషల్కు సంబంధించినటువంటి బిట్స్ అనేకం మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో మొన్న జరిగినటువంటి అంటే థర్డ్ రోజు జరిగినటువంటి టీజీ టెట్లో కొన్ని psychology బిట్లను తీసుకుంటే, అంటే గుర్తున్నంత వరకు కొంచెం మనకు తెలిసినటువంటి మిత్రులు అందించినటువంటి క్వశ్చన్లను తీసుకుంటే దీనిలో ఒక ఇరవై క్వశ్చన్లు తీసుకోవడం జరిగింది. ఈ ఇరవై క్వశ్చన్లను కనుక మనం గమనించినట్లయితే వీటిలో నైంటీ పర్సెంట్ క్వశ్చన్లు మనం ప్రాక్టీస్ చేసినటువంటి బిట్ల నుంచే రావడం జరిగింది. సో దానికి చాలా సంతోషంగా ఉంది, మీకు అందరికీ ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీరు కూడా వీటిని చెక్ చేసుకోండి. అయితే మరి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చినాయి, ఏ చాప్టర్ నుంచి వచ్చినాయి అనేది అంటే ఆ చాప్టర్ల వారీగా కూడా మనం ఒకసారి విశ్లేషణ చూసుకుందాం. ఇది థర్డ్ రోజు వచ్చినటువంటి క్వశ్చన్ల పేపర్ల ఆధారంగా తీసుకున్నటువంటి కొన్ని క్వశ్చన్లు. సో ఇక్కడ ఒక క్వశ్చన్, ఒకటో క్వశ్చన్ తీసుకున్నట్లయితే క్రింది స్టేట్మెంట్లో వికాసం గురించి, అంటే ఇక్కడ పెరుగుదల, గ్రోత్ అండ్ డెవలప్మెంట్, పెరుగుదల మరియు వికాసం నుంచి వచ్చినటువంటి, అంటే ఈ చాప్టర్ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్లు ఇక్కడ చూద్దాం. క్రింది స్టేట్మెంట్లో వికాసం గురించి సరైన దాన్ని గుర్తించండి. Identify the correct statement about the development. అంటే యాజ్ it is క్వశ్చన్లు hundred percent word to word కాకపోయినా ఆప్షన్లు అండ్ క్వశ్చన్స్ దాదాపు సమానంగానే ఉన్నాయి. ఇక్కడ సేమ్ తీసుకోవడం జరిగింది, గుర్తున్నంత వరకు తీసుకున్నటువంటి క్వశ్చన్ కనుక. సో కీ వచ్చిన తర్వాత మనం కంపేర్ చేసుకోవచ్చు. సో ఒకటి, వికాసం ప్రధానంగా పరిసర కారకాలచే నిర్ణయించబడుతుంది. వికాసం అనేది బాల్యంలో మాత్రమే జరిగే ప్రక్రియ. వికాసం కేవలం జన్యులచే ప్రభావితం అవుతుంది. జీవితకాలం అంతా వికాసం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఆన్సర్ తీసుకుంటే fourth one is the right answer. జీవితకాలం అంతా కూడా జరుగుతుంది, వికాసం అనేది జీవితకాలం అంతా కూడా జరుగుతుంది. Development occurs throughout the life life span. So ఇది కూడా మనం ప్రాక్టీస్ చేసిన బిట్ల నుంచి రావడం జరిగింది. సో చాలా వరకు కూడా క్వశ్చన్లు అంటే ఆప్షన్లు కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు కూడా అవే క్వశ్చన్లు, ఆ తర్వాత కొన్ని మనం తీసుకున్న కాన్సెప్ట్ నుంచి ఇండైరెక్ట్గా రావడం జరిగింది. ఓవరాల్గా చాలా వరకు మనకు కవర్ అయినవి, నైంటీ పర్సెంట్ కవర్ అయినాయని ఖచ్చితంగా చెప్పగలను. సో మన ఛానల్లో ఉన్నటువంటి psychology కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లను ఒకసారి చూసినట్లయితే మీకు దానిలో కూడా కనబడతాయి. ఇక్కడ ఏమవుతుంది మరి ఆన్సర్, వికాసం అనేది పుట్టినప్పటి నుంచి కూడా చనిపోయే వరకు నిరంతరంగా సాగేటువంటి ప్రక్రియ కనుక మరి వికాసం అంటే ఏమవుతుంది, జీవితకాలం అంతా వికాసం జరుగుతుంది.
క్వశ్చన్ నెంబర్ టూ తీసుకుంటే, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులు విద్యార్థుల వికాసానికి సంబంధించిన ప్రవర్తన, ఆసక్తి, మూర్తిమత్వం, చలనాత్మక సామర్థ్యాలు, అభ్యసనం మొదలైనటువంటి అంశాలను అంచనా వేస్తాడు. మరి ఈ సందర్భంలో ఉపాధ్యాయుడు వికాసాన్ని ఏ రంగాల్లో మదింపు చేస్తున్నాడు? ఇక్కడ మరి చాలా లెంతీగా ఇవ్వడం జరిగింది, చాలా లోతుగా ఇవ్వడం జరిగింది ఈ క్వశ్చన్. ఉపాధ్యాయుడు ఏం చేస్తుంటే ఒక విద్యార్థి వికాసానికి సంబంధించి ప్రవర్తనను, ఆసక్తిని, మూర్తిమత్వం, చలనాత్మక సామర్థ్యాలు, అభ్యసనం ఇన్ని అంశాలని అంచనా వేయడం జరుగుతుంది. సో దీని ఆధారంగా మరి ఏ ఏ రంగాలు అంటే మనకు ఈ ప్రవర్తన, ఆసక్తి, మూర్తిమత్వం, చలన సామర్థ్యాలు, అభ్యసనం అనేవి ఇవన్నీ కూడా ఏ రంగంలోకి వస్తాయి అనేది ముందు అవగాహన ఉండాలి. సో ఇది ఇండైరెక్ట్గా రావడం జరిగింది. అంటే మనం కాన్సెప్టే నేర్చుకున్నాం కానీ సో ఇంత డీప్ క్వశ్చన్ మనం చేయలేదు. అంటే ఒకే చోట అన్నిటిని కలిపి క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ తీసుకుంటే సో ఏమున్నాయి? సంజ్ఞానాత్మక మరియు భావావేశం, సంజ్ఞానాత్మక మరియు కాగ్నిటివ్, సంజ్ఞానాత్మక, మానసిక చలనాత్మక మరియు భావావేశ, భావావేశ మరియు మానసిక చలనాత్మక అంటుండే ఇక్కడ. సో ఇక్కడ మనం కనుక ఆన్సర్ చూసినట్టయితే ఆన్సర్ ఇక్కడ థర్డ్ అవుతుంది. సంజ్ఞానాత్మక, మానసిక చలనాత్మక, భావావేశ అంటే cognitive, psychomotor and affective domain కిందకి వస్తుంది. ఎలాగంటే ఉపాధ్యాయుడి ప్రవర్తన, సారీ ఇక్కడ ఏమన్నాడు ఇక్కడ ఉపాధ్యాయుడు విద్యార్థుల ప్రవర్తన, ఇక్కడ విద్యార్థుల ప్రవర్తన అనేది భావావేశం రంగంలోకి వస్తుంది. మరి విద్యార్థి యొక్క సామర్థ్యాలు అనేటిటువంటిది చలనాత్మక రంగంలోకి వస్తుంది. మరి అభ్యసనం అనేది సంజ్ఞానాత్మక రంగానికి చెందినటువంటి ఈ దానికి సంబంధించినటువంటిదిగా అంచనా వేస్తుండు కాబట్టి సో ఉపాధ్యాయుడు సంజ్ఞానాత్మక, మానసిక చలనాత్మక మరియు భావావేశ రంగాలను మదింపు చేస్తున్నాడు. సో వీటిని ఒక్కొక్కటి దేనిలోకి వస్తుందనేది తెలిసి ఉండాలి ఇది. సో చాలా అవగాహనతో కూడుకున్నటువంటి ప్రశ్న ఇది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ త్రీ తీసుకుంటే కోల్బర్గ్ నైతిక వికాసం వికాసంలో చివరి దశ. కోల్బర్గ్ నైతిక వికాసం లోపట చివరి దశ వ్యక్తిగత సూత్రాలు. ఈ క్వశ్చన్ కూడా మనకు డైరెక్ట్గానే రావడం జరిగింది, మన మనం ప్రాక్టీస్ చేసిన బిట్ల నుంచి రావడం జరిగింది. ఒక సెకండ్ క్వశ్చన్ ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా రావడం జరిగింది. సో కోల్బర్గ్ నైతిక వికాసంలో చివరి దశ ఒకటి అంటే the last stage of moral development according to Kohlberg is వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ దశ, శిక్ష నుంచి తప్పించుకునేందుకు విధేయత, అధికారం, సాంఘిక క్రమాన్ని నిర్వహించేటువంటి రీతి, ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు.
సో ఇక్కడ ఆన్సర్ is one, వ్యక్తిగత సూత్రాలు అంతరాత్మ దశ, అంటే యూనివర్సల్ ఎథికల్ ప్రిన్సిపల్ స్టేజ్ అంటుంది ఇక్కడ. సో ఇది కూడా మనం ప్రాక్టీస్ చేసినటువంటి బిట్టే. సో మనం ప్రాక్టీస్ చేసిన ఇది. ఏం జరుగుతుంది ఇక్కడ? కోల్బర్గ్ యొక్క సిద్ధాంతం ప్రకారం ఇది చివరి దశ. అంటే ఇక్కడ వ్యక్తిగత సూత్రాలు మరి అంతరాత్మ దశ అనేది చివరి దశ. ఈ దశలో ఒకటి ఏం జరుగుతుంది? ఒక వ్యక్తి సమాజంలో ఉన్నటువంటి చట్టాల కంటే కూడా తన అంతరాత్మ చెప్పేటువంటి నైతిక విలువలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. సో ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే, వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారణమైనటువంటి సంజ్ఞానాత్మక నిర్మాణాలను పియాజే ఇలా అంటారు. సో ఇది కూడా మనకు డైరెక్ట్గా వచ్చినటువంటి మనం ప్రాక్టీస్ చేసిన బిట్టే. ఏది? Piaget called the cognitive structures underlying organized patterns of behaviour as. రెండు మూడు సార్లు కూడా మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఇవి రిపీట్ అయిన ఇవన్నీ. ఇది సాంశీకరణం, అనుకూలత, స్కెమాటా, అనుగుణ్యత, ఈ నాలుగుంటి గురించి కూడా క్వశ్చన్లు మనం చాలాసార్లు ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో ఇక్కడ మరి ఆన్సర్ is, so ఇక్కడ ఆన్సర్ is three, స్కిమాటా. మరి స్కిమాటా అంటే ఏంది? వ్యక్తి మెదడులో ఉండేటువంటి సమాచార నిర్మాణాలను లేకపోతే ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన నమూనాలను పియాజే స్కిమాటా అని పిలవడం జరిగింది. ఇది జనరల్గా మనం ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక జ్ఞాన భాండాగారాలు లాంటివి అనుకోండి. సో ఇది సో ఈ క్వశ్చన్ కూడా డైరెక్ట్గా రావడం జరిగింది. నెక్స్ట్, పౌలోవ్ సాంప్రదాయ నిబంధన ప్రయోగాల లోపట నిర్నిబంధిత ఉద్దీపన. నిర్నిబంధిత ఉద్దీపన అంటే ఇది సహజ ఉద్దీపన అని చెప్పుకోవచ్చు. So what is the unconditioned stimulus, U C S ఇది ఇన్ పౌలోస్ ఎక్స్పెరిమెంట్స్ అంటుంది ఇక్కడ. సో మరి ఆన్సర్ తీసుకుంటే కుక్క, ఆహారం, గంట, లాలాజల ప్రతిస్పందన. సో దీనిలో ఏది యూసిఎస్ అంటే అన్కండిషన్ స్టిమ్యులస్గా తీసుకోవడం జరుగుతుంది, నిర్నిబంధిత ఉద్దీపనగా తీసుకోవడం జరుగుతుంది అంటుండు. సో ఇది కూడా మనం ప్రాక్టీస్ చేసినాం. సో దీనిలో తీసుకుంటే సో ఇక్కడ మరి ఆన్సర్ ఏది? Two is the right answer, ఆహారం. మరి ఇది నిర్నిబంధిత ఉద్దీపన లేదా సహజ ఉద్దీపన అనడం జరుగుతుంది. అంటే ఎందుకు అంటున్నాం ఇక్కడ మనం, ఇక్కడ పావులో ప్రయోగం లోపల ఏం జరిగిందంటే ఎలాంటి శిక్షణ లేకుండా ప్రతిస్పందనను కలిగించేటువంటి ఆహారం అనేది ఇక్కడ నిర్నిబంధిత ఉద్దీపన అవుతుంది. సో ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, ఎలాంటి శిక్షణ లేకుండా ప్రతిస్పందన వస్తుంది, అది ఆహారం.
నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే సంసిద్ధతా సూత్రం ఇలా ఉంటుంది, the law of readiness states that. So ఇది కూడా మనం ప్రాక్టీస్ చేసిన బిట్టే. ఇది ఒకటి, అభ్యసించడంలో వికాసపర సంసిద్ధత ముఖ్యమైన అంశం కాదు. వ్యక్తులు ఏదైనా భావనను అభ్యసించడాని కోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అభ్యసనం నిర్మాణాత్మక కఠిన పద్ధతిలో జరగాలి. మరి వ్యక్తులు వికాసపరంగా సంసిద్ధమైనప్పుడు వారు ఉత్తమంగా అభ్యసిస్తారు. సో ఈ క్వశ్చన్ కూడా మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. సరే, కింద ఇచ్చిన ఆప్షన్లు హండ్రెడ్ పర్సెంట్ ఇవే సేమ్ రిపీట్ కాకపోయినప్పటికీ మరి సంసిద్ధతా సూత్రం మీద చాలా వరకు ఆప్షన్లు కూడా మనం ఇచ్చినాం, వాటి నుంచే మనకి బిట్స్ రావడం జరిగింది. సో ఇందులో డౌటే లేదు. సో ఒక్కసారి మనం కనుక మన ఛానల్కి వెళ్ళి ఈ సైకాలజీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లు చూస్తే చాప్టర్ల వారీగా కూడా చాప్టర్ల వారీగా కూడా మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ చాప్టర్ని సెలెక్ట్ చేసుకుని దాంట్లో చూస్తే తప్పకుండా ఉంటాయి ఇవి. సో ఇక్కడ మరి ఇక్కడ ఏం ఆన్సర్ ఇది? సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే నాలుగోది అవుతుంది. వ్యక్తులు వికాసపరంగా సంసిద్ధమైనప్పుడు వారు ఉత్తమంగా అభ్యసిస్తారు. సో ఇది మరి ఏ రకంగా అని తీసుకుంటే జనరల్గా అభ్యసనం విజయవంతం కావాలంటేనే వ్యక్తి అంటే విద్యార్థి శారీరకంగా కానీ మానసికంగా రెండు రకాలుగా కూడా సిద్ధంగా ఉండాలి. అప్పుడే మరి అభ్యసనకు ఈజీగా ఉంటుంది సంసిద్ధంగా ఉన్నప్పుడే. అంటే వ్యక్తులు వికాసపరంగా సంసిద్ధమైనప్పుడు మాత్రమే ఉత్తమంగా అభ్యసిస్తారు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో భావావేశ అభ్యసనానికి ఒక ఉదాహరణ అంటుంది ఇక్కడ. ఈ క్రింది వాటిలో భావావేశ అభ్యసనానికి ఒక ఉదాహరణ, an example of effective learning. మరి ఎఫెక్టివ్ లెర్నింగ్కి సో ఈ బిట్ మనది డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా కాన్సెప్ట్ నేర్చుకున్నప్పుడు దాని నుంచి మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో ఇక్కడ తీసుకుంటే క్రింది వాటిలో భావావేశ అభ్యసనానికి ఒక ఉదాహరణ తీసుకుంటే ఇతరుల పట్ల అవగాహన, సహాయానుభూతి ప్రదర్శించడం. రెండు, ఒక పద్యాన్ని కంఠస్థం చేసి వల్లవేయడం వల్ల ఎఫెక్టివ్ లెర్నింగ్ ఉంటుందా? సంక్లిష్ట గణిత సమీకరణాలను పరిష్కరించడం ద్వారానా? క్రికెట్ ఆడటంలో సరైన టెక్నికల్ టెక్నిక్స్ ప్రదర్శించడం ద్వారానా అంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఆన్సర్ చూసినట్లయితే దీన్ని ఏ దగ్గర ఉంది కంప్లీట్గా అంటే ఇక్కడ ఒకటవది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇతరుల పట్ల అవగాహన, సహాయానుభూతి ప్రదర్శించడం, షోయింగ్ ఎంపతి టువర్డ్స్ అదర్స్. ఎందుకనుకుంటే ఇక్కడ ఇది మన మనోభావాలు మరియు విలువలకు సంబంధించింది. ఇతరుల పట్ల సహానుభూతి చూపడం అనేది భావావేశ అభ్యసనానికి చక్కని ఉదాహరణ అవుతుంది. సో ఇది ఇండైరెక్ట్గా మనం నేర్చుకున్న కాన్సెప్ట్ నుంచి వచ్చింది కానీ కానీ మనం డైరెక్ట్గా ప్రాక్టీస్ చేసినటువంటి బిట్ కాదు.
సో క్వశ్చన్ నెంబర్ ఎయిట్ తీసుకుంటే డ్రిల్ మరియు ఇంటి పని ప్రోత్సహి ప్రోత్సహించే అభ్యసన నియమం ఏమిటి? డ్రిల్ మరియు ఇంటి పని ప్రోత్సహించే అభ్యసన నియమం, the law of learning that encourages drill and homework is. సంసిద్ధతా నియమం, అభ్యాస నియమం, ఫలిత నియమం, అవరోధ నియమం. ఇది మనం ప్రాక్టీస్ చేసినటువంటి బిట్టే ఇది. సో ఇది కూడా సో మనం చేసిన వాటిల్లో ఉంది. The answer is ఏమవుతుంది? సో ఇక్కడ ఆన్సర్ is two, అభ్యాస నియమం, లా ఆఫ్ ఎక్సర్సైజ్ అంటున్నాం. సో లా ఆఫ్ ఎక్సర్సైజ్ కింద తీసుకుంటే ఏమవుతుంది? థార్న్డైకు అభ్యాస నియమం ప్రకారం ఒక విషయాన్ని పదే పదే చేయడం అంటే డ్రిల్లు లేదా ప్రాక్టీస్ చేయడం వల్ల అభ్యసనం బలపడుతుంది. అందుకే మనం హోంవర్క్ను మరియు డ్రిల్లు దీని కిందకి తీసుకురావడం జరుగుతుంది. సో ఇలా అంటే దాదాపు మనం చేసినటువంటి బిట్ల నుంచి రావడం జరుగుతుంది అని చెప్తుంటే చాలా వరకు వచ్చే రావడం వల్ల మనకు సంతోషంగానే ఉంది, చాలా హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాం. కానీ కానీ మరి మన కాన్సెప్టు బాగా నేర్చుకున్నాము, కానీ అన్నిసార్లు మరి ఎక్కువ వరకు బిట్లు ఇట్లా వస్తాయని కూడా అనుకోవద్దు. సో తప్పకుండా కాన్సెప్ట్ మీద ఎక్కువ గ్రిప్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మన మనం అన్ని బిట్లు ప్రాక్టీస్ చేసి కాన్సెప్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనకు వచ్చినట్లయితే సో అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్ ఎలా వచ్చినప్పుడు కూడా మనం ఆన్సర్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే సరికాని జతను గుర్తించండి. సరికాని జతను గుర్తించండి. మనం లాస్ట్లో చేసినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా డైరెక్ట్ కాన్సెప్ట్ ఆల్రెడీ నేర్చుకున్నాం కనుక కొంచెం అప్లికేషన్ మెథడ్లో చేద్దామనే ఉద్దేశంతో ఈ రకంగా కూడా తయారు చేయడం జరిగింది. సరికాని జతను పరిశీలన అభ్యసనం బందూరా, బోధనా అభ్యసన బోధనా సిద్ధాంతం బ్రూనర్, అంతర్దృష్టి అభ్యసనం పావులో, యత్నదోష సిద్ధాంతం థార్న్డైక్. ఇవి కూడా మనం ప్రాక్టీస్ చేసినవే. So the answer is, so ఇక్కడ తీసుకుంటే ఏమవుతుంది? The answer is, so answer is two sorry three. అంతర్దృష్టి అభ్యసనం, ఇన్సైట్ లెర్నింగ్. పావులో అనేది తప్పు. ఇక్కడ అంతర్దృష్టి అభ్యసనాన్ని ప్రతిపాదించింది ఎవరు? కోహిలర్. మరి పావులో కాదు. పావులో ప్రతిపాదించింది ఏంటిది? శాస్త్రీయ నిబంధన కాబట్టి ఇది తప్పు. సో ఇది కూడా మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. నెక్స్ట్ అభ్యసన బదలాయింపులో అతి తక్కువ ప్రభావం చూపేటువంటి కారణం ఏది? సో ఇది మనకు తెలుసు. ఏది ఆన్సర్? అభ్యసన సామాగ్రిలో వైవిధ్యత, కృత్యాలు సందర్భాల మధ్య సారూప్యత మరియు అభ్యాసకునికి అభ్యాసకుని ప్రేరణ ఆసక్తి, రెండు సందర్భాలలోని పూర్వ అనుభవ జ్ఞానం. ఇది మరి దీన్ని తీసుకున్నట్టయితే సో ఇక రైట్ ఆన్సర్ ఏమవుతుంది? వన్, అభ్యసన సామాగ్రి లోపల వైవిధ్యత, డైవర్సిటీ ఇన్ లెర్నింగ్ మెటీరియల్స్ అంటుండు. మరి ఇది ఎలా కరెక్ట్ అనుకుంటే, ఒక సందర్భం లోపల నేర్చుకున్నటువంటిది మరొక సందర్భానికి ఉపయోగపడితే మనం అభ్యసన బదలాయింపు అనడం జరుగుతుంది కదా. అయితే ఇక్కడ ఇందులో సామాగ్రి వైవిధ్యత కంటే కూడా సారూప్యత మరియు ప్రేరణ అనేది ఎక్కువ ప్రభావం చూపడం జరుగుతుంది. సో ఇది మనకు ఇండైరెక్ట్గా రావడం జరిగింది. కాన్సెప్ట్ మనం నేర్చుకున్న మన బిట్ల ద్వారా కానీ డైరెక్ట్గా వచ్చినటువంటి బిట్టు కాదు. నెక్స్ట్ తీసుకుంటే క్వశ్చన్ నెంబర్ లెవెన్ తీసుకుంటే, శాస్త్రీయ నిబంధనకు సంబంధించి క్రింది వానిలో సరికాని ప్రవచనం ఏది అంటుంది. సరికానిది. Which of the following statement is incorrect regarding classical conditioning? Classical conditioning ప్రకారం సరికానిది అంటుంది ఇక్కడ. అంటే పావులోకు సంబంధించిన నిబంధన ఏదైతే ఉందో దానికి సరిపోనిది. ఒకటి, దీన్ని ఎస్ రకం అభ్యసనం అంటారు. It is called S type learning. ఇక్కడ ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం ఏర్పడును. బాగా అబ్జర్వ్ చేయండి. థర్డ్, ప్రతిస్పందన తెప్పించుటకు ఉద్దీపన ముందుగా ఇవ్వనవసరం లేదు. ఫోర్త్, అభ్యాసకుని పాత్ర నిష్క్రియాత్మకం అంటుంది ఇక్కడ. బాగా అబ్జర్వ్ చేస్తే, సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఏముంది ఆన్సర్? ఇక్కడ ఒకటవది ఇది ఎస్ రకం అభ్యసనం రైటే. ఇక్కడ ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం అనేది ఏర్పడుతుంది, ఇది ఖచ్చితంగా అవసరమే. మరి అభ్యాసకుని పాత్ర నిష్క్రియాత్మకం, ఎందుకంటే మన ఉద్దీపన ప్రతిస్పందన ఆధారంగానే కంట్రోల్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మరి కానిటువంటిది అని చూస్తున్నట్టయితే ఏమవుతుంది? థర్డ్ is the answer. ఇది ప్రతిస్పందన తెప్పించుటకు ఉద్దీపన ముందుగా ఇవ్వనవసరం లేదు అని అంటుండే ఇక్కడ. ప్రతిస్పందన కొరకు ముందుగా ఇవ్వనవసరం లేదు అంటాడు. మరి ఏ విధంగా అంటే ఏమవుతుందంటే ఇక్కడ పావులో ప్రయోగం లోపట కుక్కకు ఆహారం, ఆహారం అంటే ఇక్కడ ఏంటిది? ఉద్దీపన, స్టిమ్యులస్ ఇస్తేనే లాలాజలం అనేటువంటి రెస్పాన్స్, ప్రతిస్పందన వస్తుంది. కాబట్టి ప్రతిస్పందన రావడానికి ఖచ్చితంగా ఇక్కడ ఉద్దీపన ముందుగానే ఉండాలి. కానీ ఆప్షన్ త్రీలో ఏమి ఇచ్చిర్రు? ఇవ్వనవసరం లేదు ఉద్దీపన అన్నాడు కనుక అది సరికానటువంటి ప్రవచనం అవుతుంది. సో ఇక్కడ మరి థర్డ్ది కాదు అన్నట్టు ఇక్కడ సరికాని ప్రవచనం. నెక్స్ట్ తీసుకుంటే ఇది మరి మెమరీ అండ్ ఫర్గెటింగ్, స్మృతి మరియు విస్మృతి నుంచి వచ్చినటువంటి క్వశ్చన్లు. విస్మృతి అనేటువంటి అంశంపై పరిశోధన చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటారు. ఇది మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది, ప్రాక్టీస్ చేసిన బిట్టే. So the person who conducted research on forgetting is Spearman, Galton, Binet, Ebbinghaus.
సో ఇక్కడ ఆన్సర్ తీసుకున్నట్టయితే ఏంటి? ఫోర్త్ ఎబ్బింగ్ హాస్ ఆన్సర్ అవుతుంది. మరి ఇక్కడ జర్మన్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అయినటువంటి ఎబ్బింగ్ హాసు విస్మృతి మరియు స్మృతి మీద శాస్త్రీయంగా అనేక పరిశోధనలు చేయడం జరిగింది. సో ఎస్పెషల్లీ విస్మృతి మీద. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే గతంలో నేర్చుకున్నటువంటి సమాచారాన్ని పునఃస్మరణ చేయుటలో కొత్త సమాచారం జోక్యం చేసుకున్నప్పుడు సంభవించేటువంటి విస్మృతి. సో ఏమంటుండు? Forgetting when new information interferes with the recall of old information అంటుండు. అంటే మరి పాతది గుర్తు తెచ్చుకునేటప్పుడు కొత్తగా నేర్చుకున్నటువంటిది జోక్యం చేసుకొని అడ్డుకుంటుంది. ఇది ఏంటి మరి? జ్ఞప్తికి తెచ్చుకోవడంలో వైఫల్యం, తిరోగమన జోక్యం అంటే ఇక్కడ తిరోగమన అవరోధం అన్నట్టు. థర్డ్ది పురోగమన అవరోధం మరియు ఫోర్త్ది క్షీణత. సో ఏమవుతుంది ఇక్కడ ఆన్సర్ మరి? గతంలో నేర్చుకున్నటువంటి దాన్ని పునఃస్మరణ చేయడం లోపల కొత్తది అడ్డుపడుతుంది కనుక వెనుకకి వెళ్తున్నాం కనుక ఇది తిరోగమన అవరోధం అవుతుంది. ఏమవుతుంది? తిరోగమన అవరోధం సెకండ్ ఆన్సర్ అవుతుంది. అంటే కొత్త సమాచారం పాత సమాచారాన్ని గుర్తుకు రాకుండా అడ్డుకుంటే అది తిరోగమన అవరోధం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తీసుకుంటే సో దీని మీద కూడా మనం కంప్లీట్గా బిట్లున్నవి. నెక్స్ట్ అసంపూర్తిగా వదిలేసినటువంటి పనులు పూర్తయిన పనుల కంటే బాగా జ్ఞాపకం ఉండడాన్ని పిలా ఇలా పిలుస్తారు. ఇది మనకు తెలుసు. ఏది? డిజావు, జైగార్నిక్ ప్రభావం, హాలో ప్రభావం, సమగ్రాకృతి. So the answer is, so ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? బి, జైగార్నిక్ ప్రభావం అవుతుంది. జైగార్నిక్ ఎఫెక్ట్ అంటున్నది దీన్ని. ఎందుకంటే పూర్తయిన పనుల కంటే సగంలో వదిలేసినాయి అంటే అసంపూర్తి పనులే మనకు ఎక్కువ గుర్తుంటాయి. దీన్ని జైగార్నిక్ ప్రభావం అనడం జరుగుతుంది. తర్వాత పర్సనాలిటీ అండ్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటే మూర్తిమత్వం మరియు వైయక్తిక భేదాల నుంచి వచ్చినటువంటి క్వశ్చన్లను చూద్దాం. సో చాప్టర్ వారీగా మనం డివైడ్ చేసి చూస్తున్నాం. సో దీనివల్ల మనకు ఏ చాప్టర్ల మీద మరి ఎలాంటి బిట్లు వస్తున్నాయి, దేనిలో నుంచి ఎక్కువ ఫోకస్గా మరి వెయిటేజ్ ఎక్కువ దేనికి వస్తుంది అనే దాని మీద చూసుకుందాం. సో ఇక్కడ అనిర్దేశిత మంత్రణం ప్రతిపాదించిన వారు non directive counselling. Non directive counselling was proposed by Carl Rogers, Adler, Jung, Sigmund Freud. So అక్కడ ఆన్సర్ is Carl Rogers అనిర్దేశిత మంత్రణం గురించి ప్రతిపాదించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ డిఏటి లోని ఉప పరీక్షల సంఖ్య, the number of sub test in the D A T is ఐదు, ఎనిమిది, పది, పన్నెండు. ఐదు, ఎనిమిది, పది, పన్నెండు. మరి ఆన్సర్ ఏంటి?
ఇక్కడ answer is eight. Answer is eight అంటే second is the right answer. ఎనిమిది రైట్ ఆన్సర్ అవుతుంది. మరి ఇక్కడ ఈ డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ పరీక్ష, దీన్ని డాట్ టెస్ట్ అంటారు. ఈ పరీక్ష లోపల మొత్తం ఎనిమిది ఉప పరీక్షలు ఉంటాయి. ఇవి విద్యార్థుల యొక్క వివిధ సామర్థ్యాలను అంటే వెర్బల్ రీజనింగ్, సంఖ్యా సామర్థ్యం ఇట్లాంటి వాటి అన్నింటిని కూడా అంచనా వేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే క్రింది వాటిలో ఒకటి ప్రక్షేపక పరీక్ష, projective test. Which of the following is a projective test? So ఇది చూడండి, బెల్ సర్దుబాటు శోధిక, ఆత్మవిశ్వాస శోధిక, విన్లాండ్ సాంఘిక పరిపక్వత స్కేలు, ఇతిగ్రాహక పరీక్ష. ఇతిగ్రాహక పరీక్ష. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఇది fourth one is right answer. ఇతివృత్తి గ్రాహక పరీక్ష అవుతుంది. దీన్ని ప్రొజెక్టివ్ టెస్ట్ అంటారు. ఇక్కడ ఏం జరుగుతుంది ఈ టెస్ట్ లోపల? దీన్ని టాట్ టెస్ట్ అని కూడా అంటారు. T A T test, thematic apperception test అనడం జరుగుతుంది. ఇందులోపట కొంచెం అస్పష్టంగా ఉన్నటువంటి చిత్రాలను చూపించి వ్యక్తి యొక్క అచేతనంలో ఉన్నటువంటి అంతర్గత భావాల్ని బయటకు తీసుకురావడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, సర్దుబాటు. సర్దుబాటు గల వ్యక్తి యొక్క లక్షణం. సర్దుబాటు గల వ్యక్తి యొక్క లక్షణం. సో ఈ సర్దుబాటుకు సంబంధించి మనం సెపరేట్ చాప్టర్ చేయలేదు, కానీ గ్రాండ్ టెస్ట్లలో ప్రాక్టీస్ బిట్లలో రావడం జరిగింది మనకు. So a characteristics of a well adjusted person is ఆత్మన్యూన్యత, ఉద్వేగ అస్థిరత, మంచి మానసిక ఆరోగ్యం, అవాస్తవ దృక్పథం. ఇది ఈజీగానే రావడం జరిగింది. సో ఆన్సర్ is three, మంచి ఆరోగ్యం, good mental health. Good mental health ఉన్నవారే మరి సర్దుబాటు చేసుకోవడానికి అవకాశం. మరి ఇంకా చెప్పాలంటే సర్దుబాటు అంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా తనను తాను మార్చుకోవడం. ఇలాంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తే మంచి ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని ఎస్పెషల్లీ కలిగి ఉంటాడు. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే మరి పెడగాజీకి సంబంధించినటువంటి కొన్ని బిట్లు దానిలో రావడం జరిగింది. ఉత్తమ ప్రణాళిక కలిగిన పాఠం ఎలా సహాయపడుతుంది? ఉత్తమ ప్రణాళిక కలిగినటువంటి పాఠం ఎలా సహాయపడుతుంది? ఇక్కడ తీసుకుంటే మదింపును నివారించుటకు, కఠినమైన క్రమశిక్షణ నిర్వహించుటకు, గ్రేడ్లు మాత్రమే సాధించేలా చేయుటకు, విద్యార్థుల నిమగ్నతను చురుకైన అభ్యసనాన్ని సులభతరం చేయుటకు. ఇది ఓవరాల్గా మనం తీసుకున్న కాన్సెప్ట్ ఆధారంగా అండ్ గ్రాండ్ టెస్ట్లలో వాటిలో వచ్చింది, కానీ డైరెక్ట్గా రాలేదు.
So the answer is so ఇక్కడ the answer is four అవుతుంది. విద్యార్థుల నిమగ్నతను, చురుకైన అభ్యసనాన్ని సులభతరం చేయుటకు మరి ఇక్కడ లెసన్ ప్లాన్ అనేది ఉపయోగపడుతుంది. మరి లెసన్ ప్లాన్, పాఠ్య ప్రణాళిక ముందుగా ప్లాన్ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఉపాధ్యాయుడు పాఠాన్ని సులభంగా బోధించవచ్చు మరియు విద్యార్థులు కూడా చురుగ్గా అభ్యసించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే బోధనలో మంచి ఫెసిలిటేటర్ యొక్క లక్షణం. A characteristics of a good facilitator is కఠినమైన నియంత్రణ మరియు విద్యార్థుల అవసరాలను అవగాహన చేసుకొని సహానుభూతి చూపించుట, కఠినమైనటువంటి బోధనా పద్ధతి, పోటీని మాత్రమే ప్రోత్సహించడం. ఉపాధ్యాయ బోధన లోపట ఉపాధ్యాయుడు అనేవాడు ఒక ఫెసిలిటేటర్గా ఉండాలనే దాని మీద మనకు చాలా బిట్లు ప్రాక్టీస్ చేసినాం, చాలాసార్లు రిపీట్ అయింది ఇది. సో ఇక్కడ రైట్ ఆన్సర్ is so ఇక్కడ రైట్ ఆన్సర్ is ఏదవుతుంది టూ, విద్యార్థుల అవసరాలను అవగాహన చేసుకుని సహానుభూతి చూపించడం అవుతుంది. మరి కఠినమైనటువంటి నియంత్రణ ఉండకూడదు. అలాగే మరి కఠినమైనటువంటి బోధన పద్ధతి కూడా కరెక్ట్ కాదు. ఇవి అపోజిట్ ఉన్నాయి కనుక ఈజీగానే గుర్తుపట్టే విధంగా ఉంటాయి. దాదాపు మనం తీసుకునే ఇరవై క్వశ్చన్లలో ఒక నాలుగు ఐదు బిట్లు తప్ప మిగిలిన ఇరవైలో దాదాపు ఒక నాలుగు అంతే ఉండొచ్చు. సో అవి తప్ప మిగిలిన అన్నీ కూడా మనం రిపీటెడ్గా చదువుకున్నటువంటి మిగతా మూడు కూడా ఇండైరెక్ట్గా రావడం జరిగింది.